మీలా నా దగ్గర మాటలుండవు, ఓన్లీ చేతలేనని వైసీపీ నాయకులకి మాజీ మంత్రి నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ తనదైన శైలిలో సమాధానం ఇచ్చారు. నెల్లూరు నగరం 51వ డివిజన్ కాపాడిపాలెం 54వ డివిజన్ వెంకటేశ్వరపురంలోని బాబు షూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమం జరిగింది. డివిజన్లోని ఇంటింటికి వెళ్లి tdp చేసిన అభివృద్ధిని, వైసీపీ చేస్తున్న అరాచకాలను ప్రజలకి క్షుణ్ణంగా తెలియజేశారు.
అనంతరం పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడారు. తెలుగుదేశం పార్టీకి ప్రజల నుంచి అనూహ్య స్పందన వస్తుందన్నారు. ఏ ఇంటికెళ్ళినా ఈసారి tdp కే ఓటు వేస్తామని చెబుతుంటే చాలా సంతోషంగా ఉందన్నారు. ఎందుకంటే ప్రజలకి అన్నీ తెలుసునని, గత tdp ప్రభుత్వం ఏం చేసిందో, ఇప్పుడు ఈ అరాచక ప్రభుత్వం ఏం చేస్తోందో అన్నీ బేరీజు వేసుకుంటున్నారన్నారు. ప్రజలేమీ అమాయకులేమీ కాదని వైసీపీ నాయకులకు ఆయన చురకలంటించారు. అలాగే ప్రజలు మంచి చెడులను కూడా చర్చించుకుంటున్నారని తెలిపారు. ప్రజలు గెలిపించింది వైసీపీ వాళ్లని అని, ప్రజలకి పనులు సేవలు చేయాల్సింది వాళ్లేనని, మేము కాదని సెటైర్లు వేశారు.
భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో డోర్ టు డోర్ తిరగటం జరుగుతుంది. ఆల్రెడీ కొన్ని హౌసెస్ తిరిగాం, నిన్న తిరిగాం, మొన్న తిరిగాం. గత 3 రోజుల నుంచి ఏరియాలో తిరుగుతున్నాను. ప్రజల యొక్క స్పందన చాలా చాలా అనూహ్యంగా ఉంది. ఎంత అనూహ్యంగా ఉందంటే ఈసారి మీకే, ఈసారి tdp కే. అసలు ఆ ఈసారి అనే దాంట్లోనే శ్రీనివాసుడు చెప్పినట్టుగా అందరూ అర్థం చేసుకోవచ్చు అలాంటి స్పందన. ఎందుకంటే వాళ్ళకై వాళ్ళే కంపేర్ చేసుకుంటున్నారు. 2014 నుంచి 19 దాకా తెలుగుదేశంలో ఏమేమి జరిగినాయి నెల్లూరు టౌన్లో 54 డివిజన్లో, 2019 నుంచి ఇప్పటి వరకు ఏం జరిగినాయని వాళ్ళు బేరీ చేసుకుంటున్నారు. ప్రజలు అమాయకులు కాదండి. ఈరోజు టీవీలు, మీడియా, మీ మీడియాల ద్వారా, సోషల్ మీడియా ద్వారా ఎక్కడేం జరుగుతుంది, అది నిజమా కాదని కూడా చర్చ జరుగుతుంది. చర్చ ఊరికే నేను ఏదో మాటలు చెప్పి నేను అటు చేస్తా ఇటు చేస్తానంటే ఎవరు వినే పరిస్థితి లేరు. నేను వీరుణ్ణి సూర్యుడిని అని ఎవరు చెప్పినా ప్రజలు వినే పరిస్థితిలో లేరు. వాళ్ళు చక్కగా కళ్ళతో చూసే నిర్ణయించుకుంటున్నారు, కేవలం చెవులతో వినటం కాదు, కళ్ళతో చూసి డిసైడ్ చేస్తున్నారు, దాని మీద డిస్కస్ చేస్తున్నారు, చక్కటి ఇంటరాక్షన్ చేస్తున్నారు, ఆ చేసిన పనిలో మంచి చెడ్డను కూడా డిస్కస్ చేస్తున్నారు. అలా ఈరోజు ప్రజలు నిజంగా నేను ఆశ్చర్యపోతున్నాను. కొన్ని స్లమ్స్ ఏరియా, సర్వేపల్లి కెనాల్ కావచ్చు, లేదా పెన్నా రివర్ కావచ్చు, ఆ ఏరియాకు పోతే వాళ్ళు చెప్తున్నారు, పాసి పని చేసుకునే చిన్న చిన్న మహిళలు వాళ్ళు కూడా చక్కగా అనలైజ్ చేసి చెప్తున్నారు, తెలుగుదేశం ప్రభుత్వంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం చేశారు. అలా ఈరోజు ప్రజలు ఉండారు. అందుకని ఈసారి మీకు తెలుగుదేశం పార్టీ కోటేస్తామని చక్కగా చెప్తున్నారు. ఒక్క విషయం నెల్లూరు సిటీ ప్రజలందరికీ చెప్తున్నాను, కొందరు అది పనిగా పెట్టుకుని, కొందరంటే ఒకరే, నారాయణ సార్ ఉండడు, ఎప్పుడో వస్తాడు, ఇలా ప్రచారాలు చేస్తున్నారు. నేను యాక్చువల్గా 2014లో నేను ఎక్కడా కంటెస్ట్ చేయలే. ఎప్పుడైనా ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసిన వ్యక్తి అతని బాధ్యత ఆ